ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా పామర్రు నుంచి బ్రదర్ రాజేష్ గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం mettavatam మరియు rechuvatam జాతికి సంబంధించిన కోడి పిల్లలు అయితే అమ్మకాన్ని చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటికి వయసులు వచ్చేటప్పటికి సుమారు 2 నెలల నుంచి 3 నెలల వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటిలో అయితే 2 బ్యాచ్లు అయితే అమ్మకానికి ఉన్నాయండి. 2 నెలల వయసు కలిగినవి అలాగే 3 నెలల వయసు కలిగినవి అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి 2 నెలల కోడి పిల్లలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 1000 రూపాయలుగా చెప్తున్నారండి. అలాగే 3 నెలల కోడి పిల్లల యొక్క ధర వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 1500 రూపాయలు చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా కానీ తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ అయితే నేను వీడియో క్లియర్గా చూపించడం జరుగుతుందండి. వాటిని అయితే మీరు క్లియర్గా చూసుకొని చెక్ చేసుకొని అలాగే quality కూడా 1కి 2 సార్లు చెక్ చేసుకునండి. దయచేసి దగ్గరికి వెళ్ళి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే టైం పాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్ చేయొద్దని చెప్పారండి. దయచేసి ఈ కోడి పిల్లల ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి అలాగే quality లు కూడా క్లియర్గా చెక్ చేసుకొని రేటు కూడా మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే రాజేష్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి కృష్ణా జిల్లా పామర్రు. బ్రదర్ ఇంకో విషయం ఏం చెప్పారంటే పిల్లలు లైవ్లో అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తానండి. దగ్గరకు వచ్చి quality అనేది క్లియర్గా చెక్ చేసుకొని అయితే తీసుకోమని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. మీరు వీడియో చివరి వరకు చూస్తే కనుక వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ అయితే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. దయచేసి వీటన్నిటిని కూడా క్లియర్గా చెక్ చేసుకొని నచ్చి తీసుకుందాం అనుకుంటే మాత్రమే కాల్ చేయమని చెప్పారండి. టైంపాస్ చేద్దాం అనుకుంటే మాత్రం చేయొద్దని చెప్పారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్పారండి. దయచేసి గమనించండి, టైంపాస్ అయితే చేయొద్దని చెప్పారు. Thank you అండి.